దేవుడు ఒకవేళ ఏమైనా మర్చిపోయాడా మనల్ని? జ్ఞాపకము చేసుకుంటున్నాడు అంటే ఒకవేళ ఏమైనా మర్చిపోయాడా? కాదు. దేవుడు మనల్ని ఎప్పుడు మర్చిపోయేవాడు కాదు, మర్చిపోడు. ఆయన జ్ఞాపకములో మనము లేకపోతే ఈ భూలోకములో ఒక్క నిమిషము కూడా మనం ఎవరం బతికేవారం కాదు. ఆలకించండి సంగమా. అయితే మన జీవితంలో కొన్ని పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నప్పుడు నన్ను గుర్తించేవారు లేరు, నన్ను జ్ఞాపకము చేసుకునేవారు లేరు, నాకు సహాయము చేసేవారు ఎవరు లేరు అని మనం బాధపడుతున్నప్పుడు దేవుడు అన్నాడు, బిడ్డ, కుమారుడా, నేనున్నాను, నేను నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నాను, నా మదిలో నువ్వు ఉన్నావు, నా ఆలోచనలో నువ్వు ఉన్నావు అని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. సంగమా, ఈ వాక్యాన్ని బట్టి మనం బలపరచబడాలి. ఈ పరిస్థితుల్లో ఒకరిని ఒకరు మందలించి, ఒకరినొకరు క్షేమం తెలుసుకుని, ఒకరింటికి ఒకరు వెళ్ళి అడిగే రోజులు ఇప్పుడు లేవు. అటువంటి పరిస్థితులు కొన్నిసార్లు మనకి ఏదైనా బలహీనత వచ్చినప్పుడు నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకోవట్లేదు, నాతో ఎవరు మాట్లాడట్లేదు అని చాలాసార్లు మనం బాధపడుతుంటాం. ఆ పరిస్థితుల్లో దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మనము దీన దశలో ఉన్నప్పుడు, అట్టడుగు స్థితిలో ఉన్నప్పుడు, బలహీనతలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని జ్ఞాపకములో నువ్వు ఉన్నావు అన్న విషయమును ఒక కాపరిగా, ఒక సేవకునిగా వీక్షిస్తున్న మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటను బట్టి మీరు ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన మదిలో నువ్వు ఉన్నావు, ఆయనలో నువ్వు ఉన్నావు, ఆయన నిన్ను మర్చిపోలేదు, ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. తల్లి మరచినా తండ్రి విడిచినా నేను నిన్ను మరువను, చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.